అశోక్ నగర్లోని MLA కార్యాలయం వద్ద డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా జెండా ఎగరవేసిన MLA గద్దె రామ్మోహన్ రావు.
విజయవాడ తూర్పు నియోజకవర్గం అశోక్ నగర్లోని MLA కార్యాలయం వద్ద MLA గద్దె రామ్మోహన్ రావు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించారు. భారతదేశంలో ప్రజలకు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలను తెలిపారు. ఈ సందర్భంగా MLA గద్దె రామ్మోహన్ మాట్లాడుతూ ఎంతో మంది మహనీయుల ప్రాణ త్యాగం చేయడం వల్ల స్వరాజ్యం సంపాదించుకోవడం జరిగిందన్నారు. ప్రపంచానికే ఆదర్శప్రాయమైనటువంటి వారు జాతిపిత మహాత్మా గాంధీ అన్నారు. ఎంతో మంది అహింసావాదులతో యుద్ధం చేసి స్వాతంత్ర్యం తీసుకువచ్చిన ఘనత ఆ మహాత్మా గాంధీజీది అని పేర్కొన్నారు. ప్రపంచానికే భారతదేశం ఒక దిక్సూచిలాగా వెలుగు చూసిందన్నారు. అతి త్వరలోనే ప్రపంచంలోనే భారతదేశాన్ని ఒక అగ్రదేశంగా భారత ప్రధాని మోదీ నిలిపేందుకు కృషి చేస్తున్నారని పేర్కొన్నారు.
భారతదేశ ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి ఈ స్వరాజ్యాన్ని సంపాదించుకోవడం జరిగింది. మహాత్మా గాంధీ ప్రపంచానికి ఒక ఆదర్శప్రాయమైన అహింసావాదంతో ఉద్యమం చేసి మన భారత స్వాతంత్రం ఒక చుక్కానిలాగా, ఒక దిక్సూచిలాగా ప్రపంచానికి వెలుగు చూపించింది. అలాంటి భారతదేశం అతి తొందరలో అగ్రదేశంగా అవటానికి మోడీ గారు చేస్తున్న కృషికి, ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు కృషికి, మన రాష్ట్రం ఈ రెండు కూడా భారతదేశం రెండు వేల నలభై ఏడు సంవత్సరానికల్లా ఒక అగ్రరాజ్యంగా, ప్రపంచంలోనే ఒక అగ్రరాజ్యంగా స్థిరపడిపోతా ఉంది. వీళ్ళ నాయకత్వాన్ని మనం బలపరచాల్సిన అవసరం ఉంది. మరొకసారి అందరు కూడా స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN convention లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక M L N convention hall. Booking కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.